Millets చిరుధాన్యాలు. చిరుధాన్యాల్లో అరికెలు అనేది ఒక రకమైన చిరుధాన్యం. ఇందులో మనకి ఏమేమి ఉంటాయంటే విటమిన్స్ ఉంటాయి, minerals, protein, antioxidants, fibre ఇలా చాలా ఉంటాయన్నమాట. అన్నిటికంటే ఎక్కువగా మనకి అరికెల్లో ఉండేది ఫైబర్. దీన్ని మనకి షుగర్ పేషెంట్స్ తీసుకుంటే చాలా తొందరగా షుగర్ లెవెల్స్ అనేవి డిక్రీజ్ అవుతాయి అన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం డైట్ చేస్తాం కదా, వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకు కూడా అరికెలు, సామలు ఈ రెండు one of the best millets అన్నమాట. అండ్ బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అంటే రక్తం చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు లేడీస్కి పీరియడ్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా బ్లడ్ పోతుంది. సో ఇంకా మగవాళ్ళకి కూడా బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం అరికెలు అనేది డైలీ తీసుకున్నాం అనుకోండి, బ్లడ్ని ప్యూరిఫై కూడా చేస్తుందంట అండ్ ఎర్ర రక్త కణాల సంఖ్యను కూడా పెంచుతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి కొలెస్ట్రాల్, ఉబకాయం, ఒబేసిటీ దీనితో బాధపడే వాళ్ళకి ఏంటంటే మనము డైలీ milletsని మనం ఆహారంలో తీసుకున్నట్టయితే కొవ్వు అనేది కొంచెం కొంచెంగా తగ్గడం స్టార్ట్ అవుతుందంట. కొంతమందికి ఎక్కువగా నిద్ర పట్టదు కదా, సో వాళ్ళు కూడా milletsని తీసుకుంటే మంచిగా నిద్ర పడుతుంది అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళు కూడా అరికెలు తీసుకుంటే మన ఎముకలు కానీ, కండరాలు కానీ, నరాలు కానీ చాలా బలంగా మారుతాయి. అండ్ నీరసంగా ఉంటుంది కదా కొంతమందికి, సో వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట మనం అరికెలు తీసుకోవడం వల్ల. అండ్ చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, బ్యాడ్గా ఉండే కొలెస్ట్రాల్ మొత్తం మనకి కరిగిపోతుంది అనమాట బాడీలో ఉన్నది. నెక్స్ట్ మోకాలు నొప్పులు వస్తాయి కదా కీళ్ళవాతం లాగా వాళ్ళకి. నెక్స్ట్ ఇంకేంటంటే బ్లడ్ పోతూ ఉంటుంది కదా వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఈ అరికెలు అనేవి. ఇప్పుడు మనకి చాలా రోగనిరోధక శక్తి చాలా మందికి తక్కువ ఉంటుంది. సో వాళ్ళు అరికెలు తీసుకోవడం వల్ల వైరస్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని కూడా దూరంగా చేస్తుందంట. సో అరికెలను ఎప్పుడైనా సరే ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానపెట్టుకొని మనం ఈ విధంగా వండుకోవచ్చు. సో ఇక్కడ నేను ఏం చేశానంటే వెజిటేబుల్స్ అన్నీ వేపేసుకుని అందులో వాటర్ పోసుకొని అరికెల్ని వేసేసుకున్నాను, అంతే. ఇదేంటంటే మనము వన్ కప్ అరికెలు తీసుకుంటే నేను ఇక్కడ త్రీ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ నానబెట్టి తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా ఎవ్రీ టూ డేస్కి milletsని మారుస్తూ తీసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. వంద గ్రాముల అరికెలు మనం తీసుకున్నట్టయితే మనకి eight grams protein, sixty five grams carbohydrates, five grams fibre, ఇంకా కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్, నియాసిస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అండ్ వెయిట్ తగ్గాలి అనుకున్నా, కొలెస్ట్రాల్ తగ్గాలి అనుకున్నా ఇది ట్రై చేయండి.